Hello everyone, welcome to S'V boutique అండి. సో చాలా రోజుల నుంచి మోస్ట్ రిక్వెస్టింగ్ అండి నాకేంటంటే కాటన్ శారీస్ తెమ్మని అడుగుతున్నారు. నేను కూడా చాలా ట్రై చేశాను, అంటే క్వాలిటీ మంచి రావట్లేదండి. క్వాలిటీ వస్తే మనకి క్వాంటిటీ చాలా తక్కువ వస్తుంది, మీకు తెలుసు కదా. సో ఈరోజు అయితే అల్టిమేట్గా ఉంది, ప్యూర్ మలై కాటన్ అండి. మీకు మల్మలై కాటన్ అన్నా మలై కాటన్ అన్నా ఒకటే. చూసుకోండి, మనకి స్టిక్కర్తో సహా వస్తుంది, ప్యూర్ కాటన్ అనమాట. కటింగ్ ఎక్కడికి వస్తుందని చెప్పలేమండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇవి అసలు ఇప్పుడు కాబట్టి మనకి దొరికాయండి, ఇంకా కొన్ని రోజులు అయితే అసలు దొరకని కూడా దొరకవు. సమ్మర్ వస్తే ఇవి ఇంకా ప్రైజెస్ అయితే హైకి వెళ్ళిపోతాయండి. స్టార్టింగ్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. అండ్ హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి వీటిలో. మనకి అమ్ముకోవడానికి కూడా చాలా తక్కువ ప్రైస్ పడతాయి. ప్లస్ కవర్ ప్యాకింగ్ వస్తుందండి. సో విత్ కవర్ కూడా వస్తుందన్నమాట. ఇవి మీరు బయట తీసుకోవాలంటే మనకి త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఎందుకంటే కాటన్ క్లాత్ అండి ఇది వచ్చేసి మనకి ఏంటంటే ప్యూర్ వస్తుంది. మల్మలై అంటారు, మలై కాటన్ అంటారు. అండ్ ప్రింట్స్ వీటిలో వచ్చేసి మనకి ఇక్కత్ వచ్చాయి చూడండి. అసలు ఇలాంటివి మనకి చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ శారీస్ ఓపెన్ చేయడానికి ఛాన్స్ లేదండి, ఎందుకంటే ఓపెన్ చేస్తే మీకు తెలుసు కదా కాటన్ ఓపెన్ అనేది ఉండదు అనమాట. సో ఏ శారీ అయినా కూడా మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. Two forty nine rupees plus shipping. And minimum five saris అట్లా తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. అస్సలు మిస్ అవ్వద్దు. కాటన్స్ అండి, నాకు తెలిసి హాట్ కేక్ లాగా అయిపోతే అంత బాగుంది. అసలు కాటన్ ఎంత మెత్తగా ఉందంటే చాలా మోస్ట్ రిక్వెస్టింగ్ అండి. చాలా మంది అడుగుతున్నారు నాకైతే కాటన్స్ తెప్పించండి, కాటన్స్ తెప్పించండి అని. నేను ఎందుకు ఆగానంటే క్వాలిటీ అండి, మీకు తెలుసు కదా, నేను మంచి క్వాలిటీ అయితేనే తెప్పిస్తాను. సో ఆ క్వాలిటీ కోసమే నేను ఇన్ని డేస్ అయితే వెయిట్ చేశాను. నేను వెయిట్ చేసినందుకు, మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు the best quality అయితే వచ్చేసింది. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వం మనం, తెలుసు కదా. ఎస్వి బొటిక్ అంటేనే క్వాలిటీ డిజైన్స్, క్వాలిటీ క్లాత్ అనమాట. అసలు డిజైన్స్ చూడండి, ఇయర్ చాలా మంచి డిజైన్స్ వచ్చాయి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే వచ్చిందండి. మనకి వితౌట్ బ్లౌజే త్రీ హండ్రెడ్ అమ్ముతున్నారండి కట్ శారీస్ని. అట్లాంటిది మనం with blouse only two forty nine రూపీస్కి ఇస్తున్నాం. దట్టు చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి. ఈ సమ్మర్ స్టార్టింగ్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. ఇంకా ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా అయితే అసలు మనకి కాటన్ శారీస్ చాలా హై వెళ్ళిపోతాయండి. మీకు తెలుసుగా కాటన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. అది కట్ అవ్వనివ్వండి, బార్ చీర అవ్వనివ్వండి, ఏదైనా కానీ. That cotton శారీస్కి నైంటీ నైన్ పర్సెంట్ మనకి అసలు బ్లౌజులు రావు. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజులు రావండి. మనం బ్లౌజ్తో సహా ప్రొవైడ్ చేస్తున్నాము. Only two forty nine rupees అండి. Only two forty nine rupees మాత్రమే పడుతుంది. ఎనీ ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, హోల్సేల్లో కావాలన్న వాళ్ళు నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మళ్ళీ వస్తాయో రావో కూడా తెలియదు. వచ్చినా ఈ ప్రైస్కి వస్తాయా అనేది నేను కూడా చెప్పలేనండి. ఎందుకంటే కాటన్కి ఇంకా ఈ త్రీ ఫోర్ మంత్స్ మంచి డిమాండ్ అయితే ఉంటుంది. దట్టు అసలు మలై కాటన్ అంటే మీరు ఎంక్వైరీ కూడా చేసుకోండి, మలై కాటన్కి ఇంత ప్రైస్కి వస్తున్నాయి తీసుకోవచ్చా, ఎవరినైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా అడిగి మీకు నచ్చితేనే తీసుకోండి. అసలు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను క్వాలిటీ విషయంలో కానీ కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇక్కత డిజైన్స్ అసలు మీకు అంటే హై బ్రాండ్ కాటన్లోనే ఈ డిజైన్స్ వస్తాయి మనకి. అంటే మీ మీనా కాటన్ అట్లా హై బ్రాండ్ వాటిల్లోనే మనకి డిజైన్స్ వస్తాయి, నార్మల్ వాటిల్లో రావు. అండ్ క్లాత్ అసలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది క్లాత్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ చాలా తక్కువ శారీస్ మాత్రమే ఉన్నాయండి. సో హోల్సేల్ వాళ్ళు ఎవరు కావాలన్నా కూడా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేయండి. అండ్ చూసుకోండి, అసలు మీకు ఈ ప్రైస్కి అయితే ఎక్కడ దొరకవండి, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, అంత బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి, pure malai cotton and ikat designs ఉన్నాయి. సో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఈ వీడియో నేనైతే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ ఈ వీడియో స్పెషాలిటీ ఏంటి అంటే ఒక శారీ అయితే గివ్ అవే ఇస్తున్నానండి. ఇప్పటి వరకు జ్యువెలరీ ఇచ్చాను కదా, సో ఈ వీడియోకి వచ్చేసి శారీ గివ్ అవే ఇస్తున్నాను. గివ్ అవేలో తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. Thank you so much.